ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో మాధవ్ ఈవెంట్స్ డ్యాన్స్ స్టూడియోను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, సినీ హీరో రోహిత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సామాన్యుల దగ్గర నుంచి ధనవంతుల వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఈవెంట్స్ చేస్తూ మాధవ్ ఈవెంట్స్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పేరు సంపాదించుకున్నారు. మాధవన్ ఈవెంట్స్ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, డ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు ఐక్యంగా కలిసికట్టుగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా మాధవన్కు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డ్యాన్స్ మాస్టర్ సేవ, వేద చిట్టిబాబు, కరీముల్లా మాస్టర్, నటరాజ్, వెంకీ, ఇబ్రహీం, ఆర్కెస్ట్రా హరి, సత్య జనార్దన్, విజయ్ కుమార్, నారాయణ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలో మాధవ్ ఈవెంట్స్ని పెద్దలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా నేను అందరం కలిసి కూడా ప్రారంభించడం జరిగింది. గత 15 సంవత్సరాలుగా ఈ నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లా వాసులకి మాధవ్ తెలియని వారు ఎవరు కూడా ఉండరు. పెళ్ళిళ్ళకి కానీ, బర్త్డే పార్టీలకు కానీ, ఇతరితర ఏదన్నా గణేష్ ఉత్సవాల టైంలో కానీ, ఇతరితర దసరా ఉత్సవాల టైంలో కానీ నెల్లూరు జిల్లానే కాకుండా బయట కూడా ఎన్నో ఈవెంట్స్ కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి మాధవ్. భవిష్యత్తులో కూడా మాధవ్ మరింత ఎదగాలని, ఈ మాధవ్ ఈవెంట్స్ అనేది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి పేరు రావాలని, ఆ శక్తి అవన్నీ కూడా భగవంతుడు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ప్రత్యేకంగా మాధవ్కి మా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు నెల్లూరు నగరంలో ప్రప్రథమంగా మాధవ్ ఈవెంట్స్ నెల్లూరు అనే పేరుతో, ఆల్రెడీ మాధవ్ అందరికీ సుపరిచితుడే. నగరంలో చాలా కార్యక్రమాలు టెంపుల్స్లో కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, మ్యారేజెస్ కావచ్చు, అదర్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ అన్నింటిలో కూడా ఎనీ ఈవెంట్స్ బాగా చేసి మంచి పేరు తెచ్చుకొని ఉన్నాడు. ఆయన నగరంలో మళ్ళీ రూరల్లో అన్ని దిక్కల్లా మూడు నాలుగు బ్రాంచీలు పెట్టి తన తన కింద ఎంప్లాయీస్ని కూడా మంచిగా డెవలప్ చేస్తూ, తన డ్యాన్స్ మాస్టర్గా అలా మంచి డ్యాన్స్ మాస్టర్లు కూడా ఆయన దగ్గర ఈవెంట్లో ఉండి చాలా ఈవెంట్స్ మా శివాలయం టెంపుల్లో, పెద్ద శివాలయం టెంపుల్స్లో చిన్న ఈవెంట్స్ చేస్తున్నారు. ఇటువంటి ఈవెంట్స్ మా గిరన్న చెప్పినట్టు అన్ని దిక్కల్లా రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకొని, నెల్లూరుకి మాధవ్ ఈవెంట్స్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చే రకంగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.